ఎరా నువ్వు పరిగెత్తుతావా లేకపోతే నేను కదిలిన దాకా ఆగుతావా? నువ్వు కదలకుండా నేను పరిగెత్తితే ఏముంది ప్రభువా? గుండె దడ ఆయాసం తప్ప ఏముండదు నాయన. అట్లయితే కూర్చో, క్రమక్రమముగా నేను అభివృద్ధి పొందిస్తా, తొందరపడొద్దు, ప్రశాంతంగా ఉండు. నా బలీయమైన చేతి కింద దీన మనస్కుడవై ఉండు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంటుంది, తగిన కాలం ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెప్తా, నువ్వు కూర్చో, ప్రశాంతంగా కూర్చో. నేర్పాడు దేవుడు. ఓపికతో దేవుని ఎదుట, దేవుని పాదాల దగ్గర కాచుకోవటం నేర్పాడు నా తండ్రి. ఆవేశపడుతున్న నా పాదాలకు అడ్డు తగిలాడు. ఏయ్ తొందరపడొద్దు అన్నాడు. ప్రతిదానికి ఒక నిర్ణయ కాలం ఉంటుంది, తగిన కాలం ఉంటుంది. నీకు ఇవ్వాలనుకున్న వాటి విషయంలో నిర్ణయ కాలం ఉంటుంది. నిన్ను హెచ్చించే విషయంలో, నిన్ను వాడుకునే విషయంలో, నిన్ను ఘనపరిచే విషయంలో దానికి ఒక సమయం ఉంటుంది. తొందరపడొద్దు, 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 ఏదో అయిపోవాలనుకోవద్దు, అట్లా ఉండు. అసలు దాన్ని లక్ష్య పెట్టొద్దు, నువ్వు వదిలేసేయమన్నాడు. చిన్న పాకలో 11, 15 మంది, 11 నుంచి 15 మంది పడితే ఫుల్ అయిపోయి చిన్న పాకలో పని మొదలుపెట్టి, చిన్న స్పీకర్ ఒకటి పెట్టుకొని, చిన్న మైక్ పెట్టుకొని, ఆ 15 మందికి వినబడినట్టు ఉంటుంది, అది పెట్టుకొని మొదలుపెట్టాడు. ఆ తర్వాత పాకాను కొంచెం పెంచాడు, ఇంకొంచెం పెంచాడు, ఇంకొంచెం పెంచాడు. 3 సార్లు మార్చాను దాన్ని. ఇంక పెంచడానికి లేదు, రోడ్డు దగ్గరకు వచ్చింది. క్రమక్రమంగా తర్వాత దాన్ని దీపించి ఒక షెడ్డు, ఒక 4 సెంట్ల స్థలంలో ఓ మందిరం, కొద్దిగా సౌండ్ సిస్టమ్, అవి కూడా 2 స్పీకర్లు, ఔజా స్పీకర్లు 2, 250 యాంపుల్ వేరు ఒకటి, ఒక మోస్తరు సెకండ్ హ్యాండ్ మైకు, బ్యానంగర్ మైకు సెకండ్ హ్యాండ్ది. ఒక తమ్ముడు నన్ను ప్రేమించి ప్రేమతో నాకు ఇచ్చాడు సెకండ్ హ్యాండ్ మైక్ ఒకటి, బ్యారంగర్ మైకు. దాంతో వాక్యం చెప్పేవాడిని, అందులోనే ఉపదేశం చేశాను, విన్నారు, ఆత్మలు రక్షించబడ్డారు. ఇక ఆ మందిరం పట్టజాలనంతగా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి ప్రభు అంటే, పెద్ద కొప్పులకేం పెట్టొద్దు, పెద్ద కొప్పులేం వేయొద్దు, నువ్వు ఆ రోడ్డు మీద పందిళ్ళు వేయమన్నాడు. సిమెంట్ రోడ్డు మీద పందిళ్ళు వేసి పడేసాం, అది ఫుల్ అయిపోయింది. ఇంకేం చేయాలి, పక్కన వేసుకో, పక్కన వాడి స్థలం అడిగి వాడిని అడిగి వేసుకో అంటే, ఆయన దయగలిగి ఒక 8 సెంట్ల స్థలం పక్కన ఉంటే పందిళ్ళు వేసుకుంటే వేసుకో అన్నారు. ఈ రోడ్డు ఆ 8 సెంట్ల స్థలం మొత్తం కలిపి పందిళ్ళు వేసాం. అందులో ఇందులో మొత్తం కలిపి ఒక 1500 మంది కూర్చొని ఆరాధించడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా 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 అప్పుడు ఇంకొంచెం సౌండ్ సిస్టమ్ పెంచాడు.
ఎక్కడా నన్ను హడావుడి పడనీయలేదు, తొందర పడనీయలేదు. అప్పటికే కొంతమంది ఒక రేంజ్లో మందిరాలు కట్టి, ఒక రేంజ్లో సంఘాలు కట్టి, ఒక రేంజ్లో అసలు అంతా ఏమండి హడావుడిగా ఉన్నారు. ఫోటో కనపడిందా? అదిగో తాటాకు పందిళ్ళు. నేను చేసిన దానికి ప్రతిదానికి ఫొటోస్ ఆధారాలు ఉన్నాయి. అది నడి రోడ్డు, అక్కడే బల్ల తీసుకున్నాం. అక్కడ ఈ స్పీకర్లు ఉన్నాయి కదా, ఒక సైడు మీకు లెఫ్ట్ నాకు రైటు ఉన్నాయి కదా, ఆ స్పీకర్ల పక్కన ఉంది స్థలం. ఆ స్థలంలో పందిళ్ళు వేసాం. ఇది ఫుల్ అయినాక అక్కడ వేసాం, అది ఫుల్ అయింది. అప్పుడు ప్రార్థన చేసాం మళ్ళీ. అప్పటికే పెద్ద పెద్ద మందిరాలు కట్టి కొంతమంది పరిచర్యలు చేస్తూ ఉన్నారు మంచి హడావుడిగా. అయితే అవన్నీ చూసినప్పుడు నేను కూడా ఇలా కట్టాలని ఆవేశపడకరా ఆవేశపడకరా అని కంట్రోల్ చేసి దేవుడు చిన్నగా ఇక్కడ 10 సెంట్లు ఒకటి, 10.5 సెంట్లు ఒకటి, 2 సార్లుగా ఇక్కడ ల్యాండ్ ఇచ్చాడు. అది మొదటి అడుగు ఇక్కడ. దీనంతటినీ దేవుడు క్రమపరిచి ఇప్పుడు ఈ మజిలీకి తీసుకొచ్చి ఈ ఒక సంఘంలోంచి మళ్ళా సేవకుల్ని లేపి అనేక ప్రాంతాల్లో సంఘాలు స్థాపించి ఈ ఒక సంఘం విస్తరించడానికి అనేక సంఘాలుగా, వందలాది సంఘాలుగా రూపాంతరం చెందడానికి. అదిగో దారి కూడా సరిగా లేదు, మందిరానికి పోయే దారి కూడా. మాకు రోడ్డు వేయండి అని ఫోటో పోజ్ ఇచ్చారు అక్కడ. దేవుని కృపను బట్టి వాళ్ళు వేయలేదే, తర్వాత మనమే వేసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళు సిమెంట్ రోడ్డు వేశారు. ఏదైనా ముందడుగు మందే. స్తోత్రం. అది ఆ రోడ్డు అది. ఇదంతా జరగటానికి ఎన్ని సంవత్సరాల కాలం తీసుకున్నాడు దేవుడు? ఇక డబ్బు రావడానికి కొంతమంది హడావుడిగా కట్టినట్టు నేను కూడా కట్టి, కొంతమంది హడావుడిగా కనపడ్డట్టు నేను కూడా కనపడటానికి వేరే మార్గాల్లో డబ్బు ఏదన్నా వచ్చిద్దా, ఏటన్నా నేను బెండ్ అయితే నాకేదన్నా ప్రయోజనం ఉంటుందా అని నేను వెతకాలేదు. అలాంటి ఆలోచనలతో వచ్చిన వాళ్ళని స్వాగతించను లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నా ఆత్మీయ బిడ్డలకి చెప్పుకుంటున్నాను నేను. నన్ను వెంబడించి ప్రేమించే సేవకులు, విశ్వాసులు, పరిచారకులు, పరిచారకులు అంటున్నారు. దేవుడెప్పుడు కూడా వంకర త్రోవలలో తన కార్యాలు జరిగించడు. ఆయన మార్గములన్నీ చక్కనివి, రాచ మార్గములైనవి.